మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై వచనం. అంతట వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి ముప్పది అరవది నూరంతల వెయ్యంతల పంట ప్రతివారు అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి సందర్భం. అంతటా వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి. ఇక్కడ కీర్తన అనేటువంటిది స్తుతి పాట అని చెప్పి మూల భాషలో చెప్పబడింది. కీర్తన అనేటువంటిది స్తుతి పాట అని చెప్పి మూల భాషలో ఉన్నదనమాట. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో కూడా స్తుతి పాటలు పాడినటువంటి ఒకే ఒక సంఘటనను బైబిల్ గ్రంథమందు మనం చదువుతూ ఉన్నాం. ఆయన అనేక సార్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. అయితే గెత్సెమనే తోటకు బయట, మరి ఆ గెత్సెమనే తోటకు వెళ్తూ ఉన్నప్పుడు, బయలుదేరినప్పుడు శిష్యులతో కూడా స్తుతి పాట పాడుచూ వెళ్ళారంటండి యేసుక్రీస్తు ప్రభులు వారు. హల్లెలూయా. దుఃఖ సమయంలోనూ స్తుతి పాట పాడాడంట దేవుడు. రాత్రి వేళ చీకటి ఆవరించిన గడియలో ఆయన తండ్రిని స్తుతించి పాడాడంట. ఆయన మనకు ఒక గొప్ప మాదిరి అనమాట. సంతోషంగా ఉన్నప్పుడు కాదు ఇక్కడ స్తుతి పాడతా, సిలువకు వెళ్ళటానికి సిద్ధపడుతూ ఉన్నప్పుడు, గెత్సెమనే తోటలోకి వెళ్తూ ఉన్నప్పుడు పాడినటువంటి పాట స్తుతి పాట. ఈ రోజున సమస్యల్లో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నారా, జీవితం అంధకారమయంగా ఉన్నదా? అయితే మీరు స్తుతి పాట పాడండి, స్తుతించండి దేవుణ్ణి, స్తుతించండి దేవుణ్ణి. ప్రతి సమస్యను ఎదుర్కొనటానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఇక్కడ యాకోబు ఐదు మూడులో చూసినట్లయితే, యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం మనం చదివినట్లయితే, మీలో ఎవరికైనాను సంతోషం కలిగిన అతడు కీర్తనలు పాడవలెను అని బైబిల్ చెప్తున్నది. ప్రియులు గమనించాలి. అయితే దుఃఖ సమయమందు కూడా, రాత్రి వేళ యందు కూడా పాటల పాడుటకు మన ప్రియ యేసుక్రీస్తు ప్రభువారు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దుఃఖము, బాధ కలిగినప్పుడు, కష్ట నష్టాలు ఎదురైనప్పుడు మనం ఏం చేయాలని తెలుసా? ప్రభుని స్తుతించడం ప్రారంభించాలి. ఎటువంటి పరికు ప్రతికూల పరిస్థితులు ఎదురైనా సరే ప్రభుని స్తుతించడం ప్రారంభించాలి. అద్భుతాలు జరిగినప్పుడు కాదు, అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు కాదు, ప్రతికూల పరిస్థితులు జరుగుతున్నప్పుడు, ఊహించని సిచ్యువేషన్స్ జీవితంలో ఎదురవుతున్నప్పుడు స్తుతించాలి. అలా యేసుక్రీస్తు ప్రభువారు చేసి చూపించాడు, మాదిరించాడు. హల్లెలూయా. కష్ట నష్టాలు ఎదురైనప్పుడు ప్రభు ప్రభును మనం స్తుతించడం ప్రారంభించాలి. ప్రభువును పాటలతో స్తుతించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయంగా మనందరికీ సహాయం చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. దాని వలన మన హృదయ భారము, సమస్యలు మంచు వలె తొలగిపోతాయి. హల్లెలూయా. ఎప్పుడైతే కష్ట సమయంలో, ఈ ఇరుకు సమయంలో, ఊహించిన సమయంలో, ఊహించిన పరిస్థితులు ఎదురైనప్పుడు దేవుని స్తుతిస్తూ ఉంటుంటావో, నీ హృదయంలో ఉన్న భారం అంతా కూడా, నీ హృదయంలో ఉన్న సమస్యలన్నీ కూడా మంచులాగా తొలగిపోతాయి, మంచులాగా కరిగిపోతాయంట. In the name of Jesus. Hallelujah. ప్రతి వారు స్తుతించేటువంటి ఆత్మని ఇప్పుడే పొందుకుందరు కాక. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు జీవితాన్ని మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువు బాప్తిసం పొందాడు. బాప్తిసం పొందిన సమయంలో సంతోషకరమైనటువంటి సమయం, ఆకాశం తెరవబడ్డది. దేవుని ఆత్మ పావురం వలె యేసుక్రీస్తు ప్రభువు యేసు ప్రభువారి మీదకి రావటం మనకు అందరికీ తెలుసు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నాను అని చెప్పి తండ్రి సాక్ష్యం పలికితే మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనంలో మనం చూస్తా ఉన్నాం. అటువంటి సందర్భంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు స్తుతి పాట పాడలేదు. రూపాంతర కొండలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులు ఎదుట యేసు ప్రభువారు రూపాంతరం పొందాడు. ఆయన ముఖం సూర్యుని వలె ప్రకాశించింది, ఆయన వస్త్రాలు వెలుగు వలె అయ్యాయి. మోసే, ఏలియా అనేటువంటి వారు ఆయనతో మాట్లాడటానికి దిగొచ్చారు. అటువంటి కుతూహల సమయంలో కూడా ఆయన స్తుతి పాట పాడలేదు. In the name of Jesus, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించాలి ప్రియులారా, ఐదు రొట్టెలు రెండు చేపలు యేసుక్రీస్తు ప్రభువారు ఐదు వేల మందికి పంచిపెట్టాడు పురుషులకి. ప్రజలంతా కూడా దిగ్భ్రా దిగ్భ్రాంతి చెందారు. గమనించాలి, భావోద్రేకం గలవారు యేసుక్రీస్తుని రాజుగా చేసేటానికి అంతా ప్రయత్నం చేశారు. అటువంటి సందర్భంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు స్తుతి పాట పాడలేదు. యెరూషలేము వీధుల్లో గాడిద మీద ఎక్కించి ఊరేగింపుగా వస్తూ ఉన్నారు. మరి దేవాలయం ముందుకుండగా, ఆ దేవాలయం ముందుండగా మరి ఆ పిల్లలంతా కూడా హోసన్నా హోసన్నా అని చెప్పి కేకలు వేశారు. బహు జన సమూహం ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. దేవాలయం ముందు ఆయనను మరి ఉన్నప్పుడు ఆ దేవాలయంలో కూడా ఆయన స్తుతి పాట పాడలేదు. అంతమంది జనం వెంబడిస్తూ ఉండగా మరి దేవాలయం ముందు ఉన్న అప్పుడు కూడా ఆయన స్తుతి పాట పాడలేదు. గమనించాలి ఈ విషయాలన్నీ. మరి ఏంటంటారు, సంతోషం కలిగినప్పుడు, ప్రజలు పొగుడుతున్నప్పుడు, అద్భుతాలు జరిగినప్పుడు మనం స్తుతి పాటలు పాడతాం, స్తుతిస్తూ ఉంటుంటాం, స్తుతి గుడుకులు పెడుతూ ఉంటుంటాం. ఫాస్ అయితే స్తుతి గుడుకు పెడుతూ ఉంటుంటాం. అనుకున్న జరిగితే స్తుతిస్తాం, thank you Jesus, వందనాలు యేసయ్యా, ఓ దేవునికి స్తోత్రం అంటాం. జరిగింది జరిగి అనుకున్న జరిగితే. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని చూసినట్లయితే అద్భుతాలు జరిగినప్పుడు ఆయన స్తుతి పాట పాడలేదు. ప్రజలు మొక్కినప్పుడు ఆ గాడిద మీద హోసన్నా హోసన్నా జయమైనప్పుడు ఆయన స్తుతి పాట పాడలేదు. ఆ దేవాలయం ముందు కూడా స్తుతి పాట పాడలేదు. అయితే సిలువ వేయబడటానికి అప్పగించబడిన రాత్రి, ప్రియులు గమనించాలి, మరణానికి ముందు రాత్రి ఆయన స్తుతి పాట పాడాడు. ఆయన ముందర సిలువ ఉన్నది, ఘోరమైన మరణం వేచిన్నది, కానీ ఆయన స్తుతి పాట పాడాడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు మనకు మాదిరి చూపిస్తూ ఉన్నాడు. మీరు ఆయన వెంబడించటానికి తన అడుగు జాడను వచ్చారు, తన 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 యొక్క అడుగు జాడలను ఉంచి ఉన్నాడు మన దేవుడు. ఒక మార్గాన్ని వేసి వెళ్ళాడు, ఒక మాదిరి నుంచి వెళ్ళాడు. కాబట్టి మనకు మాదిరి యేసుక్రీస్తు ప్రభువారే. మనం ఆయన వెంబడించటానికి యేసుక్రీస్తు ప్రభు అడుగు జాడల్ని మన ముందు ఉంచి వెళ్ళాడు. ఆయన స్తుతిస్తారా? ఆయన స్తుతిస్తారా? పాటలు పాడి ఆయన ఆరాధిస్తారా? అందుకనే కీర్తన ముప్పై అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో, నా ప్రాణమా మౌనంగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పు నీవు నాట్యంగా మార్చిన్నావు. నీవు చూసారా, భక్తుడు చెప్తున్నాడు, నా ప్రాణము మౌనంగా ఉండక నిన్ను కీర్తించినట్టు నా అంగలార్పు నీవు నాట్యంగా మార్చిన్నావు. నీవు నా గోనె బట్ట విడిపించి సంతోష వస్త్రం ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. Wonderful word.
కీర్తన ముప్పై అధ్యాయం పదకొండు పన్నెండు వచనం, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఇది మనకి విషయం. నిత్యము స్తుతించాలంట. హల్లెలూయా. నిత్యము దేవుని స్తుతించాలి. కానీ మన మన యొక్క ఆలోచన ఎలా ఉంటుంది? స్తుతి కూడిక ఎప్పుడు ఉంటుంది? ఉద్యోగం వచ్చాకో, పెళ్ళి అయ్యాకో, గర్భఫలం వచ్చాకో, అద్భుతం జరిగాకో, అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా జరిగితే ఆనందంతో మునిగిపోతూ సంతోషంతో అప్పుడు మాత్రమే స్తుతి కూడికలు పెడతాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మరణానికి వెళ్ళే ముందు పాడాడు స్తుతి పాట. హల్లెలూయా. ప్రతికూల పరిస్థితుల్లో పాడాడు సిలువ స్తుతి పాట. మరి చీకటి సమయంలో అంధకారం అనుకున్నప్పుడు పాడాడు స్తుతి పాట. విజయం వచ్చినప్పుడు కాదు ప్రియులారా, గమనించాలి. కాబట్టి ఈ రోజున మీరు స్తుతించలేకపోతున్నాం బ్రదర్, మా పరిస్థితులు చాలా దీనంగా ఉన్నాయి, రోజు రోజుకు మాకు ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి, దేవుని స్తుతించాలనుకుంటున్నాం కానీ స్తుతించలేకపోతున్నాం, దేవుని స్తుతించాలనుకుంటున్నాం కానీ స్తుతించలేకపోతున్నాం, మా వల్ల ఏమీ కావడం లేదు అని అంటున్నారా? యేసు ప్రభువుని గుర్తు తెచ్చుకోండి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువుని గుర్తు తెచ్చుకుందాం మనం. ఆయన ఎప్పుడు స్తుతించాడు, ఎలా స్తుతించాడు ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుందాం. హల్లెలూయా. మరి ప్రతి వారు కూడా ప్రతికూల పరిస్థితుల్లో స్తుతించి ప్రభువును మహింపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.